భగవంతుని మరియు ప్రజల ఆశీర్వాదాలతో సేవా కార్యక్రమాలను నిర్విరామంగా కొనసాగిస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి శిల్పా సేవా సమితి ద్వారా గత పదహైదు సంవత్సరాల నుండి భగవంతుని మరియు ప్రజల ఆశీర్వాదాలతో నిరంతరాయంగా సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నామని మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొన్నారు. పేదింటి మహిళల ఉపాధి కల్పనకు తమ వంతుగా చేస్తున్న సేవా కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని, ఆర్థికంగా బలోపేతం కావాలని ఆయన కోరారు. సోమవారం స్థానిక శిల్పా సేవా సమితి కార్యాలయంలో శిల్ప మహిళా సహకార్ బ్యాంక్ ఆధ్వర్యంలో నూట ఎనభై మంది లబ్ధిదారులకు ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల చెక్కులను ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శెట్టి ప్రభాకర్, కౌన్సిలర్ చంద్రశేఖర్, వైఎస్ఆర్సీపీ నాయకుడు శ్రీరాములు, మహబూబ్ బాషా, శివనాగిరెడ్డి, మహిళా సహకార్ బ్యాంక్ మేనేజర్ హరిలీలా, సిబ్బంది, మహిళలు పాల్గొన్నారు.
వచ్చినాయా? సో ఇంకా ఇప్పుడు ఇంకా కష్టాల్లో ఉన్నాం. సో ఇప్పుడు వచ్చే ఇరవై వేలతో అయితే ఫస్ట్ స్కూల్లో ఫీజులకి, స్కూళ్ళకి, బట్టలకి. ఇంతకుముందు బట్టలన్నా వాళ్ళే కుట్టించేవాళ్ళు, ఇప్పుడు అది కూడా ఉందో లేదో తెలియదు. కానుకలు పోయినాయి, అన్నీ పోయినాయి. సరే, మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఒకటే నమ్మకం పెట్టుకొని చేస్తున్నాం. పడిన కష్టాన్ని ఖచ్చితంగా ప్రజలు గుర్తిస్తారు. ఎస్, ఈసారేమో జగన్మోహన్ రెడ్డి వస్తే ఒకటే ఒక పిల్లడికే కదా ఇచ్చేది అని చెప్పేసి కొంతమంది అక్కా చెల్లెమ్మలు చంద్రబాబు నాయుడు వస్తే నలుగురు ఉంటే నలుగురు కూడా ఇస్తాడు కదా అని ఆశపడి వేసిండొచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు, లేదా ఏదో ఆడబిడ్డ నిధ అని చెప్పేసి మొన్ననే పాపం ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడో మాట్లాడుతూ చెప్పినారు, బాగా అసలు పేదరికం నిర్మూలించేసినారంట, అందరి అకౌంట్లలో బ్రహ్మాండంగా డబ్బులు ఉన్నాయంట. ఉన్నాయాక అందరి అకౌంట్లలో ఫుల్గా డబ్బులు నిండి ఇంకా పేద పేదవాళ్ళు అనే వాళ్ళు లేరంట, అందుకనే డబ్బులు ఇవ్వడం లేదంట. నిజంగానే అది జరిగితే ఇంకా శిల్పా బ్యాంకు కూడా అవసరం లేదు. మా దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతారు మీరు? మేము మిమ్మల్ని మేము అడగాల్సిన పరిస్థితికి వచ్చారు. సో ఇవన్నీ కూడా మీరు కూడా ఎందుకు చెప్తున్నానంటే, మిగతా దానిలో అన్ని దానిలలో ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అనే ఆలోచన ఉంటుంది. కానీ మాకున్న దీంట్లో అయితే ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రం అవకాశం వస్తుంది. ఒక్కసారి అవకాశం కోల్పోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇంటికాడ కూర్చోవాల్సిందే. మేము మీరు చూసినారు, గత ఐదు సంవత్సరాలలో కూడా ఏనాడు ఒకరిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి లేదు. మామూలుగా అయితే ఇవన్నీ కూడా చేయాల్సిన పరిస్థితి కూడా లేదు. ఎవరు మమ్మల్ని వచ్చేసి నువ్వు చెయ్యి, ఇది చేస్తేనే మేము ఓట్లేస్తామని అడిగింది కూడా లేదు. అయినా ఎందుకు చేస్తున్నామంటే ఏదో మాకు సంతృప్తి, ఏమో మీ ఆశీస్సుల వల్లనే ఈ రోజు ఈ స్థాయికి వచ్చినామని ఒక నమ్మకం. సో ఆ ఆశీర్వాదాలు అలాగే కొనసాగాలని చెప్పి చేస్తున్నాం. నేను మామూలుగా అయితే దీంట్లో కూడా అడిగేవాడిని కాదేమో, కానీ ఇప్పటి నుంచి చెప్పాలనుకుంటున్నాను. మాకు వచ్చినప్పుడు ఆ ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం వచ్చినప్పుడు మాత్రం దయచేసి మమ్మల్ని మర్చిపోద్దని మాత్రమే మిమ్మల్ని కోరుతాను. ఆ ఒక్క అవకాశం ఇవ్వండి. ఇలాంటివి ఎన్ని సంవత్సరాలైనా సరే కొనసాగిస్తూనే ఉంటాం. ఓడిపోయిన తర్వాత కూడా కొనసాగిస్తున్నాము, కానీ గెలిచినప్పుడు కొనసాగించడం మాకు కూడా కొంచెం ఆనందం ఉంటుంది. సో ఆ ఐదు సంవత్సరాలు మాత్రం దయచేసి నేను మా అమ్మ అందరినీ, మా అక్క చెల్లెమ్మలందరినీ కూడా కోరేది, ఆ ఒక్క అవకాశం వచ్చినప్పుడు, ఎందుకంటే ఆ ఒక్క ఓటు ఆ ఒక్క రోజు మీరు తప్పుగా వేసినారంటే మేము ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చోవాల్సి. ఆ ఒక్కసారి మాత్రం ఆలోచించి మాకు హెల్ప్ చేయమని చెప్పేసి మాత్రమే కోరుకుంటూ మరి.
చేస్తున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలిసిన విషయమే, యథావిధిగా మన మహిళా సహకార తరపున నూట ఎనభై మందికి ఇరవై ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు రుణాల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి నెల జరుగుతూ ఉంటది, అందరికీ తెలిసిందే. కాకపోతే మీ నుంచి మాకు ఒకే ఒక అసౌకర్యం ఏర్పడుతున్నది. మేము ఏదైతే సమయం చెప్తున్నామో ఆ సమయానికి మీరు ఇక్కడ హాజరైనట్లయితే మీకు గాని వచ్చినటువంటి అతిథులకు గాని మాకు గాని ఎటువంటి ఇబ్బంది ఉండదు. దయచేసి ఈ విషయాన్ని అందరూ గమనించి వచ్చే మీటింగ్ నుంచి అయినా సహకరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇకపోతే అందరికీ తెలిసిందే, మన సంస్థ గత పదహైదు సంవత్సరాల నుంచి ఎంతో మంది మహిళలను తమ సొంత కాళ్ళపైన నిలబడి వాళ్ళకంటూ ఒక సంపాదన ఉండే విధంగా తీర్చిదిద్దటానికి ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీని వెనుక ఉన్నటువంటి మన సంస్థ వ్యవస్థాపకులు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు ఎల్లవేళలా మన మహిళల యొక్క అభివృద్ధి గురించి మాత్రమే ఆలోచిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేను మీకు కొత్తగా చెప్పవలసిందైతే ఏమీ లేదు. ఎవరైతే మొదటిసారి సభ్యత్వం తీసుకొని ఇక్కడ హాజరైనారో వాళ్ళకు మాత్రము ఈ విషయం నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా మన సంస్థ తరపున గత పది సంవత్సరాల నుంచి కూడాను రకరకాల స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కూడా ఇప్పటి వరకు ఎనిమిది వేల మందికి మనము కుట్టు శిక్షణ అయితేనేమి, మగ్గం వర్క్ అయితేనేమి, ఎంబ్రాయిడింగ్ కానీ, మెహందీ కానీ రకరకాల కార్యక్రమాలలో ఉచితంగా శిక్షణనిచ్చి వాళ్ళకంటూ ఒక ఉపాధి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇది కూడా దాదాపు అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా ఏర్పాటు చేస్తే దానికి సంబంధించినటువంటి విషయం మేము బ్యాంకులో అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఏదన్నా కొత్త కార్యక్రమాలు పెట్టాలి అని ఆలోచించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళ సలహాలు మన బ్యాంకులో వచ్చి చెప్పినట్లయితే దాన్ని మనం మేడం గారి దగ్గరికి తీసుకువెళ్ళి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ చేయడం జరుగుతుంది. ఇక అంతేకాక ఈ రోజు నూట ఎనభై మంది ఇక్కడ హాజరైనారంటే కూడా దాంట్లో మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉన్నాయి.
అవి ఏమిటంటే, మనం ఏదైతే గడువు తేదీ పెట్టుకున్నామో, కంతు చెల్లించవలసినటువంటి గడువు తేదీ ఏదైతే పెట్టుకున్నామో ఆ రోజుకు అందరూ కట్టేసి వంద శాతం రికవరీ ఉండడం వల్ల ఈ రోజు మేము ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయగలుగుతున్నాం. కాబట్టి దానికి సహకరిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను, మీ అందరిని అభినందిస్తున్నాను కూడా. ఈ రాష్ట్రంలోనే మనకు సహకార సంఘాలలో వంద శాతం రికవరీతో నడుస్తున్నటువంటి సంస్థలు ఎక్కడా లేవు. అది కేవలం శిల్పా మహిళా సహకారాన్ని నేను సగర్వంగా వేదిక ముఖంగా నేను చెప్ చెప్తున్నాను. కాబట్టి దాంట్లో మాది ఎంతైతే నిబద్ధత ఉంటుందో మీ తరపు నుంచి కూడా అంతే క్రమశిక్షణ ఉండటం వల్ల ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనము ఇంత విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. దీని ద్వారా ఎంతో మంది ఉపాధి పొంది అభివృద్ధి పథంలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు మీటింగ్ పెట్టడం వెనక ఇక పదహైదు రోజులుంటే మనకి పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవబోతున్నాయి. కొంతమంది పుస్తకాలకని, యూనిఫామ్స్ కని, కట్టే ఫీజులకని ఎంతో మంది ఇబ్బంది పడతా ఉంటారు. కాబట్టి పోయిన నెలలో రాసిన వాళ్ళకి గాను ఈ నెలలో రాసిన వాళ్ళని అందరినీ కలిపేసి మేము ఈ రోజు మీటింగ్ పెడతామని చెప్పగానే మన రవి సారు మాకు తన విలువైన సమయం ఇచ్చి, ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకూడదు, ఈ రోజు చేసేయండి నేను వస్తున్నాను అని మాకు చెప్పడంతో మేము ఈ రోజు హడావిడిగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం పిల్లల చదువును గాని మహిళల యొక్క ఉపాధిని గాని దృష్టిలో పెట్టుకున్నటువంటి నడుస్తున్నటువంటి సంస్థలో మేమందరం భాగస్థులమైనందుకు కూడాను మేమెంతో గర్వంగా ఈరోజు చెప్పుకోగలుగుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.